హాయ్ అండి అందరికీ. మన హెయిర్ సాఫ్ట్గా, లాంగ్గా, థిక్గా, బ్లాక్గా ఉండే ఒక మంచి హెయిర్ ఆయిల్ ఎలా చేయాలో చూద్దామా అండి. ఇది ఏ వయసు పిల్లలకైనా పెట్టచ్చండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఆయిల్ ఎలా చేయాలో చూద్దామా, పదండి మనం. ఈ ఆయిల్ చేయడానికండి ఫస్ట్ వేప నూనె అండి, తర్వాత ఆముదము, నానబెట్టిన మెంతులు, ఉసిరికాయలు, మందారం పూలు, తులసి ఆకులు, కరివేపాకు, మందారం ఆకులు, కలబంద, కొబ్బరి నూనె. ఇది ఫ్రెష్ కొబ్బరి నూనె అండి, గానుగ నుంచి తీసినటువంటి కొబ్బరి నూనె. ఇవన్నీ వాడచ్చండి. మనం వేప నూనె ప్లేస్లో వేపాకు కూడా యూజ్ చేయొచ్చండి. మెంతుల్ని నైట్ బాగా నానబెట్టుకోవాలండి, లేదంటే అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా నానబెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ ఒక బౌల్లో పోసుకొని చల్లగా ఉన్నప్పుడు అండి స్టవ్ ఆన్ చేసిన తర్వాత వెంటనే దీంట్లో తులసి ఆకులు కడిగినవండి అవి, తర్వాత కరివేపాకు ఆకులన్నిటినండి ఫస్ట్ బాగా కడిగి కాసేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత యూజ్ చేయాలి. ఇవి మందారం ఆకులండి. వేపాకు కూడా యూజ్ చేయొచ్చు. వేపాకు లేదు మనకు కన్వీనియంట్గా అన్నప్పుడు వేప నూనె. తర్వాత మెంతులు కూడా నానబెట్టినవండి. ఉసిరికాయ మనం తురిమి అయినా వేసుకోవచ్చు, ముక్కలుగా అయినా వేయచ్చు, లేకపోతే మిక్సీలో అయినా వేయచ్చండి. తర్వాత కలబంద వీటన్నిటిని వేసి మంట చాలా సిమ్లోనే పెట్టాలండి, అస్సలు హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టేసి బాగా అది మంచిగా కాగేంత వరకు తిప్పుతూ ఉండాలి, చూస్తూ ఉండాలండి. మళ్ళీ మాడిపోతే కూడా దాని రిజల్ట్ ఉండదండి. అందుకని సిమ్లో పెట్టేసి దాన్ని బాగా కాగుతూ ఉండాలి. ఇప్పుడు ఆముదం వేసానండి. ఆముదం తర్వాత వేప నూనె కూడా వేసేయాలండి. ఇంకో దీంట్లో వట్టి వేర్లు కూడా వాడచ్చండి. వట్టి వేర్లు, గోరెంట ఆకు, నాకు కన్వీనియంట్గా లేకున్నదండి గోరెంట ఆకు, అందుకే నేను అది స్కిప్ చేశాను. మ్యాక్సిమం అండి ఇవి ఉంటే బాగుంటుంది. ఇవేవి లేకపోయినా మందారం పువ్వులు, ఉసిరికాయ, మందారం ఆకులు వీటితో కూడా చేసుకోవచ్చండి. మంచి రిజల్ట్ ఉంటుంది. ఇవన్నీ వేసుకున్నా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇవేవి లేకపోయినా అట్లీస్ట్ ఈ 3 ఇంగ్రీడియంట్స్ అయినా వేయండి, మంచి రిజల్ట్ ఉంటుందండి. దీనివల్ల చుండ్రు పోతుందండి, జుట్టు సాఫ్ట్గా ఉంటుంది, లాంగ్ హెయిర్ స్ట్రాంగ్గా పెరగడానికి కూడా ఉంటుందండి, జుట్టు సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఇది కొంచెం బాగా ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత మందారం పూలు కింద కాడ గ్రీన్గా ఉంటుంది కదండి, అది కూడా తీసేసి పైన ఎల్లోగా ఫ్లవర్ స్టార్టింగ్లో ఉంటుంది కదండి, అదంతా తీసేసి ఫ్లవర్ని అలాగైనా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు అండి. నూనెలో కాగుతుంది కాబట్టి నేను డైరెక్ట్ వేసేసాను. ఈ ఆయిల్ మళ్ళీ ఎలా అప్లై చేయాలంటే, ఇదంతా వట్టిగా ఆకులు అవన్నీ నూనెలో బాగా వేగిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదండి, దాన్ని మనము ఒక చిన్న గిన్నెలో తీసుకొని దాంట్లో ఒక చిన్న విటమిన్ ఈ ట్యాబ్లెట్స్ వేయండి. వేసిన తర్వాత స్కాల్ఫ్ బాగా పట్టించి రుద్దుతూ మసాజ్ చేస్తూ ఫింగర్స్తోని ఒక 10 మినిట్స్ మసాజ్ చేయండి. అలా ఇలా చేయటం వల్ల డాండ్రఫ్ పోతుందండి. చూడండి, డాండ్రఫ్ పోతుంది. ఇంకా వేప నూనె వేస్తాం కదండి, పెయిన్లు ఈపులు అలాంటివి ఏమన్నా ఉన్నా ఆ ప్రాబ్లం కూడా పోతుంది. చిన్న బేబీ హెయిర్ కూడా స్టార్ట్ అవుతుందండి. ఊడిపోయే జుట్టు కూడా స్ట్రాంగ్ అయి ఊడిపోదండి. జుట్టు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. జుట్టు బాగా బ్లాక్గా కూడా కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది దీని రిజల్ట్. ఆముదం వేసాం కాబట్టి జుట్టు చాలా సాఫ్ట్గా ఉంటుంది. వాడుతూ వాడుతూ ఉంటే జుట్టు చాలా సాఫ్ట్గా అవుతుందండి ఈ హెయిర్ ఆయిల్ వల్ల. ఈ హెయిర్ ఆయిల్లో ఉండి మర్వము, ఇదిగో మీకు వీడియో క్లిప్లో కనిపిస్తుంది కదండి మర్వము. ఆ మర్వము కొద్దిగా ఇంకా మెంతి ఆకు కూడా వేయొచ్చండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, సూపర్ స్మెల్ ఉంటుందండి. ఇవన్నీ యూస్ చేస్తే చాలా బాగుంటుంది. ఉంటే మాత్రం ఖచ్చితంగా వేయడానికి ట్రై చేయండి. ఇదిగోండి, ఈ ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు అండి బౌల్ మందంగా ఉన్నది యూస్ చేయండి, ఇంకోటి బౌల్ పెద్దగా ఉన్నది యూస్ చేయండి అండి. ఎందుకంటే అది కాగుతూ ఉన్నప్పుడు కొంచెం నురుగులాగా వచ్చి పొంగిపోతుంది. అందుకని పెద్ద బౌల్ పెట్టుకొని చిన్నగా మంట పెట్టి స్పూన్తో తిప్పుతూ ఉంటేనే మనకు మంచి రిజల్ట్ ఉంటుందండి ఆ ఆయిల్ నుంచి మనకి. ఆయిల్ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఆకులన్నీ క్రిస్పీగా అవ్వాలండి. అప్పటి వరకు ఆయిల్ ఉంచిన తర్వాత బంద్ చేయాలండి. ఈ హెయిర్ ఆయిల్ వల్ల అండి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, ఇంకా జుట్టు రాలటాన్ని తగ్గిస్తుంది, చుండ్రును నివారిస్తుంది, స్కాల్ఫ్ను క్లీన్గా ఉంచుతుంది, జుట్టును బలంగా చేస్తుందండి, జుట్టు పెరుగుదల పెంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆముదం యూస్ చేస్తాం కదండి, అందుకు చాలా చల్లగా కూల్గా అనిపిస్తుందండి. మరియు అకారణంగా అంటే జుట్టు వేజ్ లేకుండా జుట్టు తెల్లబడుతుంది కదండి, అలా కాకుండా జుట్టు చాలా న్యాచురల్గా బ్లాక్గా ఉండటాన్ని చూస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ వల్ల. ఇవన్నీ సహజ సిద్ధమైనటువంటి మూలికలు ఇంకా ఆకులు వాడుతున్నాం కదండి, అందుకని. ఇంకా స్కాల్ఫ్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది స్కాల్ఫ్ను లోతుగా పోషిస్తుంది, తేమను అందిస్తుంది, చుండ్రును పొడి బారటం, దురద వంటి సమస్యలను కూడా తగ్గిస్తుందండి. ఈ హెయిర్ ఆయిల్ ఎలా యూజ్ చేయాలంటే అండి, మనం వాడేటప్పుడు ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని దాంట్లో నూనెను కొద్దిగా వేడి చేయండి. డైరెక్ట్ అయినా వేడి చేయండి, లేదంటే ఒక బౌల్లో నీళ్ళు పోసి ఆ నీళ్ళు వేడిగా కాగుతున్నప్పుడు ఆ చిన్న గిన్నె నా నీళ్ళ మీద పెట్టి నూనె వేడైన తర్వాత అది ఇంకా స్టవ్ ఆఫ్ చేయండి. వేడిగా ఉన్నప్పుడు ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ వేసి ఆ నూనెను స్కాల్ఫ్ రూట్స్కి బాగా పట్టించి ఒక 10 నిమిషాలు బాగా పట్టించిన తర్వాత నెక్స్ట్ డే తల స్నానం చేయండి. మంచి రిజల్ట్ మీరే చూస్తారు. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.